కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు గడ్డుకాలం ఏర్పడిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. యూరియా కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వాపోయారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సీపూర్ చౌరస్తా వద్ద రైతులు రాస్తారోకా నిర్వహించారు.
ఎరువుల కోసం ఇబ్బందులు పడుతున్న రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న యూరియా పంపిణీ చేయడంలో ప్రభుత్వం విఫలం కావడంతో గ్రామాల్లో తిరగలేకపోతున్నామని కాంగ్రెస్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యేతో పాటు ఎంపీ రఘునందన్ రావు ప్రత్యేక చొరవ తీసుకుని రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. అన్నదాతలకు ఇబ్బందులు కలగకుండా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుని గ్రామాల్లో యూరియా పంపిణీ చేపట్టాలన్నారు. రైతులు సుమారు గంట పాటు ధర్నా చేయడంతో విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని యూరియా పంపిణీ అయ్యే విధంగా చూస్తామని పోలీసులు నచ్చచెప్పడంతో అన్నదాతలు ఆందోళన విరమించారు.
రైతులను ఖచ్చితంగా యూరియా పంపించి వీళ్ళు ఉపవాసం నుండి మేము నేను కాంగ్రెస్ లీడర్, నేను కాంగ్రెస్ లీడర్నే, నన్ను ఊళ్ళే పోతాను కొట్టనే బాబా, ఊరే తప్పకుండా ఊరే తీసుకొచ్చి పంపించాలి. ఏవో గారు కూడా రోడ్ వస్తే కూడా మధ్యాహ్నం మధ్యాహ్నం రోడ్డు మీద అమ్ముకుంటుండు. లైన్లు 5 గంటల రాత్రికి, 5 గంటల రాత్రికి లైన్ కడితే కూడా టోకన్లు ఇచ్చి మందు సంచులు అయిపోయినాయని ఇంత గోస పెడుతుండు రైతులను. ఖచ్చితంగా ఏవో గారు కూడా ఇంటి ఫోన్ చేస్తే కూడా నాకు సంబంధం లేదన్నాడు. ఇవాళ ఏవో గారు ఇంటికి వచ్చి రోడ్డు మీదకి వచ్చి నేను మాట్లాడుతుండు. ఏవో గారు కూడా ఫోన్ చేసినా నాకు మందు సంచులు సంబంధమే లేదన్నాడు. ఇవాళ ఎందుకు వచ్చి రోడ్డు మీదకి నేను అడుగుతున్నాను. ఏవో గారు కూడా ఎమ్మెల్యే కూడా ఇంత పట్టించుకుని లేదు, ఎంపీ గారు కూడా ఏం పట్టించుకుని లేదు. రేవంత్ రెడ్డి గారు, నేను కాంగ్రెస్ లీడర్ని.